హాయిగా తీయగా పాడవే కోయిలా, హాయిగా తీయగా పాడవే కోయిలా, మధురమైన హృదయ వీణ శృతులు మీటే పాడనా పాడనా, హాయిగా తీయగా పాడవే కోయిలా. పలుకు పలుకు రాగాలు పలుకు, పాటలో నా భావాలు తెలుపు. పలుకు పలుకు రాగాలు పలుకు, పాటలో నా భావాలు తెలుపు. వలపు ఉయ్య పసిడి రూపాలలో చెలరేగేను సాగేను సెలయేరులా, హాయిగా తీయగా పాడవే కోయిలా, పాడవే కోయిలా. ఆహాహా. ఎక్కడెక్కడ తిరుగుతున్నారో పాపం మా పాదుష వారు.
సంగు చూడు మాయల పకీరు ప్రతాపం. పానుగంటి ప్రతివ్రత బాలనాగు పకీరు చేతిలో కుక్క.
ఫకీర్, ఏంటి పైత్యం ఎక్కువైపోయిందా ఏంటి? ఏంటంటో ప్రేలుతున్నావు? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత అందంగా ఉన్నావు ఫకీర్. ఇప్పుడు నిజంగా నీ అందం అచ్చం అదిరిపోయింది.
మరేమనుకున్నావు ఫకీర్ అంటే?
మనిషి అనుకున్నాను, కానీ ఇలా కాటి కాపరలా తయారవుతావని మాత్రం అనుకోలేదు. సరిగాని ఆ తలపాగా ఏమిటి, ఈ రుద్రాక్షల మాలలు ఏమిటి, ఆ జోలేమిటి, అన్నీ బాగున్నాయి. చూడు, ఈ గుంటూరు చుట్టుగుంట రోడ్డు నుంచి శ్రీనగర్ దాకా అలా నడుచుకుంటూ వెళ్ళామనుకో, ఇంటింటికి పిడికిడ బియ్యం వేస్తారు, తమరికి పూట గడిచిపోతుంది.
నేననుకున్నట్లే అంటున్నావు.
ఏమని?
నీలాంటి మట్టి బుర్రలకు అంతు పొంతు తెలియని నాటకమాడుతున్నాడే పిచ్చి పిల్ల. అది సరే గాని ఈ కుక్క ఎవరో తెలుసా?
కానీ తెలియకే కుక్క.
కుక్క కాదే నీ అక్క. కాదు కాదు, నీ చెల్లెలు.
మనకు దొరికేవన్నీ కుక్కలు నక్కలేగా.
మరందుకే ఈ ఫకీరుని అర్థం చేసుకోవటానికి కనీసం ఒక 1000 మంది బృహస్పతులైన దిగి రావాలి.
అవునవును, ఆంజనేయుడి తరువాత అంతటి వాడివి మరి నువ్వే. కాకుంటే తోక తక్కువైంది.
కోతి ఎదవ అశోక వనములో చేతను చూసి కూడా ఉత్త చేతులతో తిరిగి వచ్చాడు. సంజీవ పర్వతాన్ని అమాంతముగా ప్రగలించుకుని రాగలిగిన మగధీరుడు ఆ సీతను భుజాన ఎక్కించుకొని ఒక్క ఎగురు యువలకి ఎగిరి దూకి రాకలేకపోయాడా? అసలు ఈ కవులు ఒక తెలివి తక్కువ దద్దమ్మలు, తలా తోక లేని కథలతో తాటాకులన్నీ ఖరారు చేసి పెట్టారు. ఆ రావణుడు ఒక లేవలేని పంది కాకపోతే
పంది కాదయ్యా, పంద పంద.
ఆ సీతను చల్లటి చెట్టు కింద కూర్చోబెట్టి ఆరతులిస్తాడా? అప్రాస్యపు సుంఠ. వాడొక ఈరుడు, ఈడొక దేవుడు.
ఈయనొక జీవుడు.
చూడు మన ప్రతాపం. పానుగంటి ప్రతివ్రత ఫకీరు చేతిలో కుక్క కుక్కలా మారిపోయింది.
ఏంటి కుక్కను పట్టుకుని బాలా అంటున్నావు? ఏ పానుగంటికి వెళ్ళి విప్పసారా కానీ బిగించుకొచ్చావా ఏంటి? ఓహో, ఈరోజు మొత్తానికి నీకేదో సంధించుకున్నట్టే ఉన్నాయి.
సంగో, నువ్వు ఈ సునకాన్ని ఇంకా సునకముగానే భావిస్తున్నావు అన్నమాట.
ఓ మరి సారా నువ్వు తాగితే?
నాగు
ఇప్పుడు నాకెక్కింది అనుకో.
నాకు కోపం రాగలదు సుమా. సంగు, నాకు కోపం రాగలదు సుమా.
అది ఇప్పుడు సరైన మార్గంలోకి వచ్చావు. ఇప్పుడు చెప్పు, ఎవరు నాగు ఎవరు సంగు? సంతకాడు వచ్చి కూర్చున్నాడు, నీదేం పాత్ర నీదేం పాత్ర నీదేం పాత్ర అని. తిట్ల పాత్ర అని చెప్పలేక అట్ల పాత్ర అని చెప్పా. సంగు అన్నానే అనుకో, ఏడిక్కడ ఎక్కడో ఉంటాడు. మరి కుక్క ఏది అన్నాడు. అడుగు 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 అడుగు. కుక్క నేను కాదు ఆమె అన్నా. చూడు ఎంత మాట అనాల్సి వచ్చింది నీ వల్ల.
మరి అందుకే నాటకం ఆడుతున్నానే పిచ్చి పిల్ల, నాటకం ఆడుతున్నాను.
లోపలికి రండి పని ఆహాహాహా. నాటకం అంట నాటకం. నాకంటే చుక్కను చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా. డూడు డూడు బసవన్నా బసవన్నా. హో హో హో, తల తెగ ఊపుతుంది, ఆంబోతు ఏడబడుస్తుందో ఏమో జాగ్రత్త. డూడు డూడు బసవన్నా, ఉలవలు తింటావా బసవన్నా. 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 డూడు డూడు బసవన్నా, ఉలవలు తింటావా. చెప్పనా? పాలుగాటికి పోతానని పట్టపురాణిని తెస్తానని చూసుకో నా తడకాయని. ఎవరో వాడు కాదు, వారు రాజు, మా గంగరాజు. గంగరాజా గురవరాజు. రాజు వేడాలే సభకు రవితేజముల రాజు వేడాలే సభకు రవితేజముల రాజు వేడాలే సభకు రాజు బెడలే రవితేజముల రాజు బెడలినాడే మహారాజు బెడలినాడే మహారాజు బెడలినాడే. ఆగో పానుగాంటికి పోతానని ఇదే ఆవేశం కట్టలు తెంచుకుంది, ముందు వెనక చూడలా, అదే పోత నాగలపొడి గట్టు నుంచి పానుగల్లు దాకా కదా. పానుగాటికి పోతానని పట్టపురాణిని తెస్తానని. వెళ్ళావా వెళ్ళావా? నాగమ్మ కోసం నగరిలోనికెళితే తన్నులు తినేవాడికి తొందరగుంది, తన్నడానికి మనకెందుకు తొందర? నిదానంగా తందాం, దెబ్బలు గట్టిగా తగులుతాయి. నాగమ్మ కోసం ఆ నగరిలోనికెళితే నడ్డి విరగా చలనం లేదు. అలాంటి తన్నులు ఎన్ని తిన్నాడో తన్నారయ్యా. వెనక్కు తిరిగి వెనక్కు తిరిగి వచ్చాడయ్యా. ఏయ్, విషయం చెప్పేస్తున్నా, తర్వాత బాధపడే ప్రయోజనం లేదు. కుక్కను పట్టుకు తెచ్చాడయ్యా.
ఆగో సంగో, నీకు నిజము చెప్తే గాని నీ తిక్క కుదరదు.
ఏంటి? నాకు తెలియని నిజాలు ఏమన్నాయి నీ దగ్గర?
ఇప్పుడు ఈ కుక్క ఒక అందాల రాణిలా మారిపోతుంది చూడు. ఓ!
చూపించు.